Hello hello friends, welcome back. ఈరోజు నేను ప్రింటెడ్ బుక్స్ చదవటం ఆపేయాలా, మంచిదా కాదా అనే సందేహం వచ్చే వాళ్ళ గురించి ఒక రెండు మాటలు మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు అంతటా ల్యాప్టాప్స్ వచ్చేసాయి, కంప్యూటర్ వచ్చేసాయి, ఏమంటే ఇంకా ప్రింటెడ్ బుక్స్ అవసరమా, ఈ బుక్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ చదవటం ఎందుకు అని చెప్పి కూడా కొంతమంది అంటుంటారు. కానీ ప్రింటెడ్ బుక్ ఇప్పటికి కూడా చనిపోలేదు పూర్తిగా. మన దేశంలోనే కాదు, వేరే దేశంలో కూడా ప్రింటెడ్ బుక్స్ ఇంకా రెట్టించిన ఉత్సాహంతో ఇంకా ఎక్కువగా ప్రింట్ కాబడుతున్నాయి. వాటి యొక్క మరి importance వాటిదే. ప్రింటెడ్ బుక్స్ చదవటం వల్ల చూడండి ఏం జరుగుతుంది అంటే, బుక్స్ ఏదైనా సరే మన యొక్క న్యూరల్ న్యూరాన్స్ అంటారు కదా, బ్రెయిన్లో ఉండే ఆ న్యూరల్ యాక్టివిటీ అనేది ఎక్కువగా పెరుగుతుందట పుస్తకాలు చదవటం వల్ల. అందుకే రోజు కాసేపు ఎంతో కొంతసేపు చదవమని చెప్పేది అందుకనే సైంటిస్టులు కూడా, ఎంత నవీన యుగంలో అయినా సరే. తర్వాత అంతేకాదు, ఇమాజినేషన్ పవర్, క్రియేటివిటీ ఇవన్నీ కూడా బుక్స్ చదవటం వల్ల ఎంతో కొంత ప్రతిరోజు చదవటం వల్లనే ఇవి పెరుగుతాయి. ఇవి హ్యూమన్ ఈ హ్యూమన్ ఎంటిటీలో ఇవి పెరిగేటువంటి అవకాశం ఈ బ్రెయిన్కి ఎప్పుడు వస్తుందంటే ప్రతిరోజు చదవటం అనేటువంటి యాక్టివిటీ ఉన్నప్పుడే అని చెప్పేసి అంటున్నారు. అలాగే మన కాగ్నేటివ్ ప్రాసెస్ ఏదైతే ఉందో నా బ్రెయిన్లో అదనమాట, అది ఎన్హాన్స్ అవుతుంది. అంతేకాదు క్రిటికల్ థింకింగ్, అనలిటికల్ స్కిల్స్ ఇవన్నీ కూడా మన బ్రెయిన్లో పెరిగేటువంటి అవకాశం ఎప్పుడు ఉంటుందంటే మనం చదివేటప్పుడు, రోజు చదువుతుంటే. అందుకే చదువు యొక్క importance ఇప్పటికీ పోలేదు. విదేశాల్లో కూడా ఈవెన్ చూడండి, బిల్ గేట్స్ తెలుసు కదా, అలాగే ఎలన్ మస్క్, జూకర్ బర్గ్ తెలుసు కదా. మరి వాళ్ళ కంప్యూటర్ల గురించి దీని గురించి తెలియదా? మరి ఇప్పటికీ కూడా వాళ్ళు పుస్తకాలు చదువుతారు. ఇప్పటికీ ఈ రోజుకి కూడా పుస్తకాలు చదువుతారు వాళ్ళు. వాళ్ళు అంటే మీరు ఈ బుక్స్ చదవరండి అని చెప్పి అంటే వాళ్ళు ఇచ్చే సమాధానం ఏంటంటే, అవసరమైనప్పుడు ఈ బుక్స్ కూడా చదువుతుంటాం, అలాగే ప్రింటెడ్ బుక్స్ కూడా చదువుతుంటాం అని చెప్పేసి అంటున్నారు వాళ్ళు. రెండింటికి కూడా ప్రాధాన్యత ఇస్తారు. ఎప్పుడు ఎలన్ మస్క్ దగ్గర అయితే ఎప్పుడూ ఒక పుస్తకం ఉంటుంది ప్రతిరోజు, ఎంత కొంత చదువుతూనే ఉంటాడు. అంటే చూడండి, వాళ్ళే దాని ప్రాధాన్యతను గుర్తించారు. మనం అటు ఇటుగా నాలెడ్జ్తో అనమాట బుక్స్ అని తీసి పారేయాలి, ఇవన్నీ వచ్చేసాయి కదా ఇంకెందుకు బుక్స్ ప్రాధాన్యత అని చెప్పేసి అనేటువంటి వాళ్ళని చూస్తే మరి చాలా వస్తూ ఉంటుంది కదా. వాళ్ళకి తెలియదా?
మనకంటే అడ్వాన్స్డ్ సొసైటీస్ ఎంత కాదన్నా కాదా. తర్వాత చూడండి, ఇప్పుడు సెవెంటీ వన్ పర్సెంట్ ఇప్పుడు న్యూస్ అంతా కూడా ఆన్లైన్లోనే చూస్తున్నారట. మన భారతదేశంలో పరిస్థితి అట్లా ఉంది. కేవలం న్యూస్ పేపర్స్ ఎంతమంది చదువుతున్నారయ్యా అంటే ట్వంటీ నైన్ పర్సెంట్, ఇరవై తొమ్మిది శాతం మాత్రమే ప్రతిరోజు పేపర్ చదువుతున్నారు. మిగతా వాళ్ళు ఆన్లైన్లోనూ ఆ పని కానిచ్చేస్తున్నారు. అలాగే చూడండి, మరి ఎక్కువగా చదివేది ఎవరయ్యా బుక్స్ అని చెప్పి అంటే, ఒకప్పుడు రష్యా ఉండేది. అంటే రష్యా మిగతా ఇవన్నీ ఉండేవి కదా, ఆ రాష్ట్ర మిగతా విడిపోయినటువంటివి పదకొండు అవి ఉన్నప్పుడు రష్యాలో రష్యా ఫస్ట్ ఉండేది. ఇప్పుడు యుఎస్ ఫస్ట్ ఉంది రీడింగ్ విషయంలో అనమాట. ప్రపంచంలో ప్రొలిఫిక్ రీడర్స్ వాళ్ళు వారానికి కనీసం ఏడు గంటలు యావరేజ్న చదువుతారు, రీడింగ్ అనేది చేస్తారు బుక్స్. అది అలా ఉంది. మరి మన దేశంలోకి వస్తే ఏ రాష్ట్రాల ప్రజలు ఎక్కువగా చదువుతుంటారు అంటే, కేరళలో అక్షరాస్యత ఉన్నటువంటి మాట నిజమే, ఎక్కువగా చాలా అక్షరాస్యత. కానీ బుక్స్ విషయంలో చదివేటువంటి విషయంలో చెప్పాలంటే వారానికి యావరేజ్న ఎవరు ఏ రాష్ట్రం వాళ్ళు ఎక్కువ చదువుతారంటే మహారాష్ట్ర వాళ్ళు, మహారాష్ట్ర స్టేట్ వాళ్ళు, అలాగే పశ్చిమ బంగాల్ వాళ్ళు, ఈ రెండు స్టేట్ల వాళ్ళు ఎక్కువగా బుక్స్ చదువుతారు కొన్ని అని చెప్పి ఒక లెక్కలో తేలింది, స్టాటిస్టిక్స్లో తేలింది. అలాగే లార్జెస్ట్ బుక్ మార్కెట్ అనేటువంటిది కూడా కలకత్తాలో ఉంది. బుక్ మార్కెట్ చాలా పెద్దది, కాలేజ్ స్ట్రీట్ అని చెప్పేసి ఉంది. ఫస్ట్ నుంచి కూడా బెంగాలీస్కి ఆ రీడింగ్కి ఆ ఇంపార్టెన్స్ ఇచ్చారు. అది ఇప్పుడు ఇంకా అలా కొనసాగుతూనే ఉందన్నమాట. కాబట్టి ఇప్పటికైనా మనం ఎంతో కొంతసేపు రీడింగ్ని, బుక్ని మనం చదవాలి. చదివినప్పుడే మన బ్రెయిన్ వికసిస్తుంది. ఇమాజినేషన్ సంబంధించిన పవర్స్, కాగ్నిటివ్ ప్రాసెస్ సంబంధించిన పవర్స్ ఇవన్నీ కూడా ఇంక్రీజ్ అవుతాయి. కాబట్టి మిడిమిడి జ్ఞానంతో, అరకొర జ్ఞానంతో పుస్తకాన్ని అవతల తీసి పారేద్దాం, అన్ని దీంట్లోనే చూసుకుందాం అని చెప్పి అనుకోవద్దు. ఆన్లైన్లోనే చూసుకుందాం అనుకోవద్దు. బయట చదవటం కూడా చాలా అవసరం మన బ్రెయిన్కి అని చెప్పి ఇవన్నీ కూడా నిరూపిస్తుంటాయి కదా. ఇది ఈ చిన్న టాక్ మీకు నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. మరి రేపు ఇంకొక మంచి విషయంతో కలుస్తాను. Thank you very much. Have a nice day.